గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ జనరల్బాడీ సమావేశం స్థానిక విక్రమహాల్ నందు ఘనంగా జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా మన్యం ఎలక్ట్రికల్స్ అధినేత మన్యం నవీన్ విచ్చేసి యూనియన్ రేట్ల విషయమై పోస్టర్ను, పాంప్లెట్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మన్యం నవీన్ మాట్లాడుతూ ప్రతి ఎలక్ట్రీషియన్ కూడా యూనియన్కు కట్టుబడి ఉండి రేట్ల విషయంలోనూ నియమ నిబంధనల విషయంలోనూ సహకరించవలసిందిగా ప్రతి ఎలక్ట్రీషియన్కు తెలియపరిచారు. ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల నుంచి ప్రతి నెల నాలుగవ తేదీన ఎలక్ట్రికల్ పనులకు సెలవు దినంగా ప్రకటించడమైందని ఆయన తెలియజేశారు. తదుపరి ఎలక్ట్రీషియన్లు పని నిమిత్తం రేట్ల విషయంలో పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా కొత్త రేట్ల అమలు విధానాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి ప్రారంభిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇందు నిమిత్తమై పోస్టర్లను, పాంప్లెట్లను బిల్డర్లకు, కాంట్రాక్టర్లకు, ఇంజనీర్లకు, తాపీ మేస్త్రులకు మరియు ప్రతి ఎలక్ట్రికల్ షాప్ వద్ద మరియు ప్రతి ఎలక్ట్రీషియన్కు అందేలాగా చూస్తామని తెలియజేశారు. ఈ రేట్ల విషయము మరియు నాలుగవ తేదీ పనుల నిలుపుదల గురించి రాజమహేంద్రవరంలో ఉన్న బిల్డర్లు, ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, వినియోగదారులు మరియు ఇతర యూనియన్ల వారు అందరూ గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్కు సహకరించవలసిందిగా కోరుతున్నామని ఆయన తెలియజేశారు. తదుపరి యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎడ్ల సూర్యచంద్రరావు బైక్ ర్యాలీ జెండాను ఊపి స్క్వాడ్ల కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్క్వాడ్ ఆర్గనైజర్గా నియమితులైన జాయింట్ సెక్రటరీ కొండబాబు అధ్యక్షతన స్క్వాడ్లు ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులు కాకి రవిబాబు, సెక్రటరీ ఆసాపు శ్రీనివాస్ బుజ్జి, ట్రెజరర్ సుదర్శన్ షణ్ముఖం, మాజీ treasurer Saravakota Lakshmanarao, standing committee chairman Amudalapalli Kameswararao, committee మెంబర్లు చల్లావర ప్రసాద్, నిమ్మలపూడి రవివర్మ, ఉత్తరాల సోమేశ్వరరావు, ఊర్ల శ్రీరాములు, అల్లంకి వీరభద్రస్వామి మరియు అధిక సంఖ్యలో ఎలక్ట్రికల్ సోదరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రీషియన్ అంటే చీకటి బతుకులో ఉన్న పరిస్థితి తయారైనది. ఒక పక్క రేట్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజున కూలీవాడు కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని ఎలక్ట్రీషియన్కి ఇచ్చే పరిస్థితి తయారైంది. ఒక తాపీ మేస్త్రి కూడా ఎలక్ట్రీషియన్ పని ఒప్పుకొని మరి అంతా అయినా చేసే పరిస్థితి తయారైంది. ఇవన్నిటికి కూడా చరమగీతం పాడటానికి మరి ఎలక్ట్రీషియన్కి ఒక రేట్ అనే విధానం లేదు. ఈ రోజుకి కూడా మాకు వినియోగదారుల నుంచి అనేకమైన ఫోన్లు వస్తూ ఉన్నాయి, అనేకమైన కంప్లైంట్లు వస్తున్నాయి. ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, వినియోగదారుడు కావచ్చు, ఇద్దరిని శ్రేయస్సు కొరకు మేము ఒక రేటు విధానాన్ని తీసుకొచ్చి ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా రేపు జనవరి నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నూతన రేట్లు అమలు చేయాలని కమిటీ తీర్మానం మరియు సభ్యుల యొక్క తీర్మానం కూడా తీసుకోవడం జరిగింది. దాని దరిమిలా ఏదైతే మేము ఐదు నెలల కిందట ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా కంట్రోల్ చేయుటకు గాను మేము ప్రతి నెల స్క్వేర్ పెడుతున్నామని మేము తెలియజేశాం.
చాలా వరకు చాలా బిల్డింగ్లో కానీ చాలా చోట్ల కానీ ఒక వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క ఎలా తీసుకుంటారు, వీళ్ళు ఎంత తీసుకుంటారు అనే దాని మీద చాలామందికి బిల్డింగ్ల వాళ్ళకి చాలామంది ఫస్ట్గా క్లారిటీ ఉండదు. సో కొంతమంది ఎలక్ట్రీషియన్లు వాళ్ళు అనుకున్న విధంగా చక్కగా నీట్గా పని పూర్తి చేసి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర శుభ్రంగా వాళ్ళని త్ర- సంతృప్తిపరిచి అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఎక్కడో ఉంటారు, కొంత కొంతమంది వాళ్ళు కొంత మిస్యూజ్ చేయడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఎన్నిటికి కూడా మంచిగా అవగాహన కల్పిస్తూ ప్రతిదానికి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలనే దాన్ని మంచిగా ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడం అనేది చాలా మంచి పరిణామం. అట్లాగే దీన్ని మస్ట్ అండ్ should implement చేస్తూ అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పాయింట్ రాశారు, చాలా మంచి పాయింట్ అది. సో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మేము వింటున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు ఎలక్ట్రీషియన్లు కూడా ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ పని చేస్తూ ఇబ్బందులు పడి యాక్సిడెంట్ అయిన పా- ఒక ఫైర్ అయిన కారణాలు కూడా చాలా చూసాము. దీన్ని మటుకు వాడకుండా ఉండటానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్లా తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళ ఆరోగ్యానికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ దీన్ని తప్పకుండా రేపు ఇంప్లిమెంట్ చేయాలి. మా షాపుల్లో కూడా దీన్ని తప్పకుండా అది అక్కడ అందరికీ బిల్డింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నాను.